అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి మార్నింగ్ అండి. ఇంకా గోరుచిక్కుడుకాయలు, చిక్కుడుకాయలు, ఇంకా తోటకూర లంచ్ బాక్స్ల కోసం అని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అలాగే మా బాబు కోసం బాదం పప్పులు నానబెట్టాను, మా బాబు కోసం, మా హస్బెండ్ కోసం అనమాట. ఇక్కడ వచ్చేసి గోరుచిక్కుడుకాయలు, చిక్కుడుకాయలు ఉడకబెట్టేసి కొంచెం బాయిల్ చేసి పక్కన పెట్టాను అనమాట. అంటే పొద్దున్నే 4 గంటలకు లేస్తున్నాను కదండి, కొంచెం లంచ్ బాక్స్లు, టిఫిన్ అవి ప్రిపేర్ చేయడానికి టైం పడుతుంది అనమాట. ఇంకా తోటకూర ఆయిల్ వేసేసి పోపు దినుసులు వేసి తోటకూరని 4-5 సార్లు ఇసుక లేకుండా మట్టి అవేమీ లేకుండా క్లీన్ చేసేసి మూత పెట్టేసి మగ్గబెట్టుకోవాలి. మధ్య మధ్యలో అడుగంటకుండా గరిటెతో తిప్పుకోవాలన్నమాట. నేను ఈ వీడియో ఎడిటింగ్ చేస్తుంటే మా ఇంటి ముందు పార్క్ ఉందని చెప్పాను కదండి, దీని గురించి వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాను. రేపొద్దున అప్లోడ్ చేసుకోవాలి, ఎట్లా వస్తున్నాయి ఏంటని చెప్పంటే మా పక్కన వాకింగ్ చేస్తా ఒక ఆంటీ పలకరించారనమాట నన్ను. ఏం చేస్తున్నావు అమ్మా అని అంటే, నేను ఇట్లా యూట్యూబ్ స్టార్ట్ చేశాను ఆంటీ అని అంటే, ఎందుకమ్మా పని పాట లేని పనులు అని చెప్పేసి ఆవిడ నన్ను అన్నారనమాట. నేను అనవసరంగా యూట్యూబ్లోకి వచ్చానా ఏంటి అని అనిపించింది. అంటే జస్ట్ మామూలుగా చెప్తున్నాను మీకు ఆవిడ అన్న మాటలు, వేరే ఏం కాదు. ఆవిడకి అట్లా అనిపించింది అనమాట. లేనిపోయిన చెత్త అంతా పెడతా ఉంటారు, బాత్రూమ్లు కడిగిన గిన్నెలు తోమిన అది ఇది అని అంటే, ఇంకా వేరే జాబ్ అయితే చేసుకోవచ్చు అంటే నాకు బాబున్నాడు అంటే నేను బయటకు వెళ్ళటం కుదరదని చెప్పాను ఆంటీకి అయితే. తనైతే ఇంక అట్లా అన్నారు. అంటే యూట్యూబ్ ప్రతి ఒక్కరు చూడరని నాకు అర్థమైంది. అందరూ చూసేస్తారు, ఓకే శాలరీ వచ్చేసిద్దని నేనేదో భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను, కానీ అట్లా ఏం లేదు. ఒక్కొక్కరు ఒక్కోలా ఉన్నారనమాట. మా ఫ్రెండ్ ఒక ఆవిడ ఉన్నారు, పద్మ గారు అని చెప్పేసి. ఆవిడైతే మంచిగానే ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు, నువ్వు ట్రై చెయ్యి, సక్సెస్ అయితే అవుతావు, ఇప్పుడు కాకపోతే సంవత్సరం, సంవత్సరం కాకపోతే 2 సంవత్సరాలకి మన పాకెట్ మనీ వరకన్నా వస్తే చాలు కదా అన్నారు. ఇంక నేను అంతకు మించి ఏమి ఎక్స్పెక్ట్ చేయట్లేదు అని నేను అంతగా పట్టించుకోలేదు. మామూలుగా మీకు చెప్పాలనిపించి నేను చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు మనం చేసేది మంచి, ఇది మంచి, ఇది చెడు అని చెప్పరు. కాకపోతే యూట్యూబ్ మీద కొంతమందికి కొన్ని కొన్ని అభిప్రాయాలు ఉన్నాయన్నమాట. ఆవిడ అలా అన్నపాటికి కొంచెం నాకు బాధ అనిపించింది. అరే ఎంత కష్టపడుతున్నాను ఆంటీ చూసి ఒకసారి ఎట్లా అన్నారు. నీ ఎడిటింగ్ చేసేది చూసారు ఆవిడ. అంటే నాకు ఎడిటింగ్ చేయటం రాదు, కొత్త కదా వీడియోస్ అవి. నేను వ్లాగ్స్ ఇది 4దో 5దో అని అనుకుంటానండి. ఇట్లా నేను ఒకరిని చూసి ఓహో ఇలా కూడా చేయొచ్చు అని చెప్పేసి నేను స్టార్ట్ చేశాను అనమాట. ఇది నా ఓన్గా నాకు వచ్చిన థాట్ అయితే కాదు. అంటే నేను మామూలుగా అమ్మ మాట ఇంకా వేరే వేరే వాళ్ళకి చూస్తూ ఉంటాను. నాకు అమ్మ మాట ఛానల్ అంటే చాలా ఇష్టం. కాకపోతే ఏంటంటే నేను కూడా పెట్టుకోవచ్చు కదా, ఇంటి దగ్గర ఖాళీగానే ఉంటున్నాను కదా అని చెప్పేసి నేనైతే ఇంకా స్టార్ట్ చేశాను. ఇంకా ఇక్కడైతే తోటకూర అయిపోయిందండి. ప్రాసెస్ చెప్పలేదు, దయచేసి చూసారు కదా, అందులో తెలుస్తుంది. కొంచెం మగ్గిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసుకొని అది కొంచెం మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే వేసుకోవాలి. ఇంక ఇక్కడైతే రైస్ అయితే కడిగి పెట్టాను అనమాట. కొంచెం కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానండి. ఇక్కడ బియ్యం కడిగిన నీళ్ళు, టీ నీళ్ళు పక్కన పెడతాను, మొక్కలు ఉన్నాయి కదా వాటికి పోయడానికి అనమాట. ఇవి పోస్తే ఏంటంటే మొక్కలోకి పువ్వులు బాగా వస్తాయి అన్నారు గులాబీ మొక్కలకి వాటికి. అలాగే టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు కడిగిన నీళ్ళు కూడా పోస్తా ఉంటాను నేను మొక్కలకి. అయితే మొక్కలు బాగా పెంచుతారనమాట. ఆవిడకి ఇష్టం అమ్మకి మొక్కలు పెంచడం, పూల మొక్కలు కానీ కూరగాయల మొక్కలు కానీ. కాకపోతే ఏంటంటే తను అక్కడ కొన్ని రోజులు ఇక్కడ కొన్ని రోజులు ఉండటం మూలంగా పూల మొక్కలు వేరే వాళ్ళు తీసుకెళ్ళిపోవటం, విరుచుకెళ్ళిపోవటం జరుగుతున్నాయి. అందుకని చెప్పేసి అమ్మ అక్కడే ఉంటున్నారు, రావట్లేదు. చిక్కుడుకాయల చెట్టు కూడా పెడితే అమ్మ మొన్న పనుండి బయటకు వెళ్తే బయటకు వెళ్ళి వచ్చేసరికి కాయలు కోసేసారంట. అందుకని అమ్మ రావట్లేదు, రమ్మని అడుగుతున్నాను. ఇక్కడైతే ఆయిల్ పెట్టేసి పోపు దినుసులు వేసుకొని వెల్లుల్లిపాయలు అయితే కట్ చేసేసి వేసానండి. తర్వాత పచ్చిమిరకాయలు అయితే కట్ చేసి వేసుకున్నాను. నేను ప్రతి దాంట్లో ఉల్లిపాయలు అయితే యాడ్ చేయనండి, కొంతమంది ఇష్టమైతే యాడ్ చేసుకుంటారు. నేనైతే ఉల్లిపాయలు కొన్నిట్లో మాత్రం వేస్తాను. అలాగే గోరుచిక్కుడుకాయలు ఉడకబెట్టుకుని ఉన్నాయి కదా, నేను వీటిలో కొంచెం సాల్ట్ వేసి పసుపు వేసి ముందే ఉడకబెట్టుకున్నానండి. ఇవన్నీ మంచిగా వేగేంతవరకు నిదానంగా పొయ్యి చిన్న మంటలో పెట్టుకొని వేయించుకోవాలి అనమాట. దాంట్లోనే కొంచెం ఉప్పు సరిపడా వేసుకొని చూసుకొని వేసుకొని, ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసాం కదా. ఈ కొత్తగా స్టార్ట్ చేశాను కదండి వ్లాగ్స్, కొంచెం ఏమైనా మిస్టేక్స్ ఉంటే దయచేసి ఏమీ అనుకోవద్దు. కొంచెం అలవాటైతే మంచిగా వస్తుంది అనమాట ప్రతిదీ. ఇప్పుడు ప్రస్తుతానికి నాకు రావట్లేదు, నాకు మాట్లాడడం కూడా సరిగ్గా రాదనమాట. ఇంట్లో అమ్మతో, చెల్లితో, మా నాన్న వాళ్ళతోనే, ఇంకా చుట్టాల ఇంటికి కూడా ఎక్కడికి వెళ్ళలేదు. మీకు ముందు వీడియోస్లో చెప్తానే ఉన్నాను. నాకు చేతనైనంత వరకు మంచిగా మాట్లాడడానికి ట్రై చేస్తాను. ఇక్కడైతే అన్నం పొంగొచ్చేసింది అనమాట. ఇంకా అట్లాగే కూరనైతే తిప్పుతూ ఉన్నాను. నాకేంటంటే కూర పద్దాక తిప్పుతూనే ఉంటానండి, అడుగంటే ఏమైనా భయం అనమాట. కొంచెం మాడిపోయినట్లున్నా మా హస్బెండ్ తిడతారు, అందుకని చెప్పేసి కూర ఎప్పుడు అటు సైడ్ వెళ్ళొస్తాను ఇటు సైడ్ వెళ్ళొస్తాను తిప్పుతూ ఉంటాను. ఆ పని చేసుకుంటే ఈ పని చేసుకుంటూ ఉంటాను, అలా అలవాటు అయిపోయింది అనమాట. కొంచెం అలవాటు అయితే తగ్గించుకోవాలి నేను. అలాగే ఫ్రై చేసుకున్న కారం ఉంది కదండి, కొంచెం గోరుచిక్కుడుకాయలు మగ్గిన తర్వాత గోరుచిక్కుడుకాయ అదే ఫ్రై ముందు మీకు ఫ్రై కారం చూపించాను అనమాట. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. ఇది కూడా కొంచెం మనం కారం బట్టి వేసుకోవాలి, కొంచెం ఎక్కువైనా పిల్లలు తినలేరు అనమాట. మా బాబు కొంచెం కారం ఎక్కువ పట్టలేడు, అందుకని చెప్పేసి కారం చూసుకొని వేసుకుంటాను నేను. ఆల్మోస్ట్ కూరల్లో కారం తక్కువగానే ఉంటుంది. ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే ప్రతి కూరలోనూ వేస్తానండి. ఆ కూర ఈ కూర అని కాదు, ప్రతి కూరలోనూ జీలకర్ర పొడి, ధనియాల పొడి కంపల్సరీ వేయాల్సిందే. జీలకర్ర ఎందుకు వేస్తానంటే మా బాబుకి, మా బాబేనే కాదు నాకైనా మా హస్బెండ్కైనా గ్యాస్ లాంటి అట్లాంటి గ్యాస్ ట్రబుల్ అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయని చెప్పేసి వేస్తూ ఉంటాను అనమాట. ఇందులోనే కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకున్నాను. కారం ఇందులో ఈ ఫ్రైలో వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఏంటంటే పచ్చిమిరకాయలు ఉంటాయి కదండి, అవి పచ్చి రోట్లో కచ్చాపచ్చగా దంచుకొని ఈ గోరుచిక్కుడుకాయలు వేయక ముందే ఫ్రై చేసేసుకోవాలన్నమాట. కొంచెం అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ దాంట్లోనే కలిపి కచ్చాపచ్చగా నూరేసేసి రోట్లో వేసేసుకుంటే అదొక టేస్ట్ వస్తుంది అనమాట. మన ఇష్టం అండి, మనం చేసుకునే కూరలు ఒక్కొక్క ఎన్ని వెరైటీ అయినా చేసుకోవచ్చు. అది మనం కారం ఉప్పు వేసేదాన్ని బట్టి కూర టేస్ట్ వస్తుంది అనమాట. ఇక్కడైతే ఆయిల్ చాలా తక్కువ వేసానండి, కూరలో ఆయిల్ ఎక్కువైపోతుందేమో అనిపించింది, అందుకని కొంచెం అంటే కొంచెమే ఆయిల్ వేసాను, 2 స్పూన్స్ ఏమి వేసాను అంతే. ఇక్కడ మంచిగా ఫ్రై అయిపోయినాయి అనమాట. ఈ రోజు వండిన కూరలన్నీ కూడా చాలా బాగా వచ్చినాయండి. మా బాబుకి అయితే గోరుచిక్కుడుకాయలు అస్సలు ముట్టుకోడు మా బాబు, అలాంటిది తను చాలా ఇష్టంగా తిన్నాడు. మీకు ముందు ముందు వీడియోస్లో అంటే పోయినసారి వీడియోస్లో చెప్పాను, నేను ఏది చేసినా కూడా మా బాబు మా హస్బెండ్ కోసమే చేస్తానండి. వాళ్ళు తింటే నాకు హ్యాపీగా ఉంటుంది అనమాట. ఏది వండినా కూడా వాళ్ళిద్దరి కోసమే చేస్తాను నేను. ఎందుకంటే నాకు ఒక చిన్న డిసీజ్ ఉంది, దానివల్ల నేను గట్టి వస్తువులు తినలేను, చికెన్ మటన్ అట్లాంటివి ఏమీ తినడానికి అవ్వదన్నమాట. మీకు నెక్స్ట్ వీడియోలో దాని గురించి చెప్తాను, ఎవరైనా కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా చిక్కుడుకాయ బాయిల్ చేసి ఉడకబెట్టుకొని పక్కన పెట్టాను కదండి, కొంచెం ఒక 5 నిమిషాలు. ఇందులో అల్లం వెల్లుల్లిపాయలు దంచుకుంటున్నాను అనమాట. మిక్సీలో కొంచెం కొంచెం వేయడం ఎందుకులే అని ఇంకా రోల్ ఉంది కదని రోట్లో దంచేస్తున్నాను. ఎక్కువగా టైం లేదనుకుంటేనే మిక్సీలో వేస్తాను, లేకపోతే ఇలా దంచేసుకొని వేసుకుంటాను. మీకు ఈ వీడియో ఎలా ఉంది, ఎడిటింగ్ బాగుందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందు ముందు వీడియోస్ ఎలా చేయాలనేది నాకు ఒక ఐడియా వస్తుంది అనమాట. కొత్తగా స్టార్ట్ చేశాను కదండి, అందుకని అడుగుతున్నాను, ప్రతిసారి అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దు. ఆయిల్ అయితే వేసుకొని నేను ఎక్కువగా పోపు దినుసులు అంటే జీలకర్ర ఆవాలే వేస్తాను, వేరే ఏమి యాడ్ చేయను. కొన్ని కొన్ని వాటికి మాత్రమే పచ్చెనపప్పు మినపప్పు అయితే యాడ్ చేస్తాను. ఇక్కడ ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ దంచుకునేది ఉంది కదా, అవి కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయించుకోవాలన్నమాట. ఇంకా టమాటాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. చిక్కుడుకాయలు ఉడకబెట్టకపోతే ఏంటంటే చిక్కుడుకాయలు వేసిన తర్వాత వేసేదాన్ని టమాటాలు. ఇది చిక్కుడుకాయలు ఉడకబెట్టాను కాబట్టి టమాటాలు ఇందులోనే వేసుకుంటున్నాను. ఇవి కూడా మగ్గిపోతాయి కదని మళ్ళీ చిక్కుడుకాయలు వేసిన తర్వాత అంటే టమాటాలు కొంచెం టైం పడుతుంది అనమాట. మీకు ఇట్లా టైం లేదు అనుకుంటే మిక్సీలో టమాటా పేస్ట్ చేసేసుకుని ఇందులోనే వేసేసుకోవచ్చు. అంటే నేను లంచ్ బాక్స్ల కోసం అని చెప్పేసి కొంచెం హడావుడి హడావుడిగా ఉంటుందండి. సాధ్యమైనంత వరకు నేను వీడియోస్ మంచిగా తీయడానికి ట్రై చేస్తున్నాను. ఎలా ఉందనేది చూసే వాళ్ళు మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలండి. ఎలా ఉందని చెప్తానే కదా నెక్స్ట్ వీడియోలో నేను ఎట్లా చేయాలి అనేది నాకు తెలుస్తుంది, అందుకని అడుగుతున్నాను. ఇంక ఇదంతా కలిపి మంచిగా మొత్తం టమాటాలు, చిక్కుడుకాయలు, అల్లం వెల్లిపాయల పేస్ట్ మొత్తం ఉంది కదా, అదంతా కలిపేసేసుకొని మూత అయితే పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఒక 5 మినిట్స్ చిన్న మంట మీద అయితే పెట్టుకుని ఉడికించుకున్న తర్వాత ఆల్రెడీ ఇందులో సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి ఉడికించుకున్న కూరగాయలు ఏవైనా సరే మనం మళ్ళా సాల్ట్ వేసేటప్పుడు చూసుకొని సాల్ట్ వేసుకోండి. సాల్ట్ తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువైతే ఎంత కష్టపడింది వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ తినడానికి పనికిరాదనమాట. అలాగే ఇందులో కారం యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకుని మొత్తం కలుపుకోండి మంచిగా.
ఇందులోనే కాస్తంత జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. కారం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టేసేయండి, మంచిగా మగ్గుతుంది అనమాట. నాకు 4ంటికి లేచి చేస్తుంటేనే 7ంటికల్లా అవ్వట్లేదండి. ఇంకా టిఫిన్ సెక్షన్ అట్లాంటిది ఏమీ నేను వీడియో షూట్ చేయలేదన్నమాట. ఎందుకంటే మళ్ళీ నాకు టైం సరిపోవట్లేదు. అందుకని చెప్పేసి నేను ఒకదాన్నే ట్రైపాడ్ సెట్ చేసుకొని మళ్ళీ ఇది ఇట్లా అట్లా పెట్టబాటికి నాకు కొంచెం టైము కుదరట్లేదు, అందులో కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా ఇలా చేశాను. ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా వేసుకొని ఇంకా పొయ్యి అయితే కట్టేసేసుకోండి. నేనేంటంటే ఎప్పటికప్పుడు చిన్న చిన్న గిన్నెలో తీసేసుకొని నేను ఇవన్నీ తోముకోవడానికి పక్కన పెట్టుకుంటాను. డైనింగ్ టేబుల్ మీద పెట్టేసేసుకొని ఇంకా మొత్తం ఎంత క్లీనింగ్ సెక్షన్ అయిన తర్వాత గిన్నెలు అయితే తోమేసుకుంటాను అనమాట. ఇక్కడైతే టీ పెట్టుకుందాం అని చెప్పేసి టీ గిన్నె అయితే పక్కన పెట్టాను. టీ ఎక్కువగా తాగుతానని మీతో చెప్పాను కదా. ఇంకా మొత్తం అయితే పక్కన పెట్టాను. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఫోన్ చేసి చెప్పారనమాట, ఇంటికి వస్తాను మధ్యాహ్నం, క్యారేజ్ కట్టొద్దని చెప్పేసి. ఇంక ఇక్కడైతే వాటర్ పోసుకొని అల్లం, యాలకుల పొడి, పంచదార, టీ పొడి వేసుకొని టీ ఎలా పెడతారో అందరికీ తెలిసిందే కదా, మళ్ళీ నేను చెప్పాల్సినంత అవసరం ఏం లేదు. కాకపోతే చెప్తున్నాను అనమాట. బాగా తలనొప్పి వస్తుంది, ఎండ ఎక్కువ అవుతుంది కదండి, నాకు మైగ్రేన్ ఉంది. అది కాక కొంచెం నిద్ర పట్టట్లేదు అనమాట నైట్ పూట. హాస్పిటల్కి వెళ్తే బ్లడ్ తక్కువగా ఉందని చెప్పేసి చెప్పారు. బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే తాగమని చెప్పారు. అవైతే లేవు, బయటకు వెళ్ళి మా హస్బెండ్ వచ్చిన తర్వాత సాయంత్రం తెచ్చుకోవాలి. ఇంకా ఇందుట్లో అయితే టీ డికాషన్ మరిగిన తర్వాత పాలైతే పోసాను. టీ మరుగుతుంది, ఇంకా టీ అయితే పోసుకొని తాగేస్తున్నాను అనమాట. టీ ఎక్కువగా తాగుతూ ఉంటానండి, చిన్నప్పటి నుండి అలవాటు, ఇప్పుడు మధ్యలో వచ్చిన అలవాటు ఏం కాదు. టీ తాగడం వల్ల ఏంటంటే కొంచెం మైండ్ రిలీఫ్ అవుతుంది. ఎక్కువగా టెన్షన్ ఏదన్నా ఉన్నా కూడా నేను చిన్న చిన్న విషయాలకి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాను, బుర్రపాడు చేసుకుంటూ ఉంటాను అనమాట. పక్కన వాళ్ళకి జరిగిన నాకేదో జరిగిపోయింది అన్నట్లు ఆలోచిస్తాను. నా దగ్గర వచ్చిన మైనస్ పాయింట్ అది ఒక్కటే. ఎదుటి వాళ్ళు బాధపడుతున్నా కూడా అదేదో నా బాధలాగా నేను ఫీల్ అవుతూ ఉంటాను. అదొకటి మార్చుకోవాలి. మార్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి నాలో, ముందు ముందు మార్చుకోవడానికి ట్రై చేస్తున్నాను అనమాట నేను. ఇక్కడైతే టీ తాగుతూ ఏదో ఆలోచిస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడైతే నేను బట్టలు ఆరేద్దామని పైకి వెళ్దామని బయటకు వస్తాను, టబ్ తీసుకొని. ఇక్కడ పక్షులు అయితే మేత తింటున్నాయి అనమాట. అవి వాటి కోసమని అమెజాన్లో నేను ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టాను. అవి వాటికి పోసేసి అక్కడ హ్యాంగ్ చేశాను. ఇదివరకు ఉయ్యాలు ఉండేది మా పెట్స్ కోసం అని చెప్పేసి డాగీ హౌస్ తీసుకున్నాం కదా, దాని గురించి అవి తీసేయాల్సి వచ్చింది ఉయ్యాల, దాని మీద పెట్టేసాను. చెత్త చెదారం అంతా ఆ డాగీ హౌస్ మీద ఉంటది. కుర్చీ మా బూస్టర్ జూలీకి సంబంధించిన ఫుడ్, చాక్ పీసులు, చీపిర్లు అవన్నీ మొత్తం దాని మీదే ఉంటాయి అనమాట. చెత్త అంతా దాని మీదే ఉంటది. ఇంక ఇక్కడ వచ్చేసి పైకి వచ్చి బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఇది ఎక్కువ టైం పడుతుంది కాబట్టి స్పీడ్గా పెట్టేశానండి వీడియో ఇక్కడ. ఇంకా మధ్యాహ్నం మా బాబు వచ్చాడు, తనకైతే అన్నం పెడుతున్నాను అనమాట. తను ఏ కూర చేసినా ఏది తినండి అసలు. గోరుచిక్కుడుకాయ అయితే ఇష్టంగా తిన్నాడు అనమాట. మామూలుగా అయితే మా బాబుకి ఏది నచ్చదు, ప్రతి దానికి పేరు పెడతాడు. నేను ఇంకా మా హస్బెండ్ పేరు పెడతారేమోనని భయపడతా ఉంటాను, కాకపోతే మా బాబే పేర్లు పెడతా ఉంటాడు. అమ్మ అట్లా కారం ఎక్కువైందమ్మా, ఉప్పు ఎక్కువైందమ్మా అని చెప్తూ ఉంటాడు. తన కోసం ఎంత కారం తక్కువ వేసినా కూడా ఇంకా కారం ఎక్కువైందనే అంటా ఉంటాడు అనమాట. ఇదివరకు లంచ్ బాక్స్ తీసుకెళ్ళేవాడు స్కూల్కి, ఎవరో పిల్లలు చేతులు పెట్టారని చెప్పేసి తను ఇంకా ఇంటికి వచ్చి తింటున్నాడు. ఇక్కడ మళ్ళీ నేను పైన బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత మళ్ళీ టీ వేడి చేసుకొని తాగుతున్నాను అనమాట. ఇంకా పక్కనైతే టమాటాలు పచ్చడి కోసం అని పెట్టానండి, చింతపండు టమాటాలు అవన్నీ. ఇంకా మా బాబుని స్కూల్లో దింపేసేసి నేనైతే మసాలా బిర్యానీ ఆకు కోసం అయితే వెళ్ళాను నర్సరీకి. ఆల్ మసాలా ఆకు అని చెప్పేసి ఇదైతే తెచ్చుకున్నాను. ఎల్లో కలర్ గులాబీ మొక్క ఒకటి తెచ్చుకున్నాను. ఎల్లో కలర్ గులాబీ మొక్కలు ఆల్మోస్ట్ చాలా ఉన్నాయి, మళ్ళీ ఇది నచ్చింది అనమాట నాకు. ఇక్కడైతే నర్సరీకి వెళ్ళానండి. ఇక్కడైతే మొక్కలు చాలా రకాలు ఉన్నాయన్నమాట. జస్ట్ చూస్తారని వీడియో తీసాను నేను. నాకు ఇదేదో చెట్టు వెరైటీగా ఉంది, అందుకని దాన్ని వీడియో తీసాను. చామంతులు కొనుక్కొచ్చాను కానీ చనిపోతున్నాయండి. ఇక్కడైతే తను బిర్యానీ ఆకు అది సెలెక్ట్ చేసుకున్నాను కదా, అది తీసుకొచ్చారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను పెట్టిన చెట్లు అనమాట. అది రెడ్ మందారం, ఇది వచ్చేసి వైట్ క్రీమ్ కలర్ అయితే ఉన్నాయి. ఇక్కడ గులాబీలు ఇంకా అయితే మొగ్గలు వచ్చాయన్నమాట. ఇది చిలక మొక్క పూలు ఏదో అంటారు, ఇది ఒకటేమో వైట్ నాటు గులాబీ, దానికి మొగ్గలు అయితే వచ్చినాయి అనమాట. మా గార్డెన్ చూపిస్తున్నాను. నేను చిన్నప్పటి నుండి గ్రీన్ చామంతి చెట్లు చూడలేదండి. ఇది మా మరిది గారు తీసుకొచ్చి ఇచ్చారు నాకు చెట్టు. అంటే అప్పుడు పువ్వులు పూయలేదు, చిన్న చెట్టు ఇచ్చారనమాట, ఎవరో వాళ్ళు ఇచ్చారని నేను ఇంకా పెట్టాను. ఎల్లో కలర్, ఇవి కలర్స్ కలర్స్ ఉన్నాయి కదా గులాబీలు, వీటి కోసమేనండి బియ్యం కడిగిన నీళ్లు అవన్నీ పోస్తా ఉంటాను. ఇంకా కనకాంబరాలు అయితే 4-5 వెరైటీస్ అయితే తీసుకొచ్చి పెట్టాను. చిన్న కనకాంబరాలు, పెద్ద కనకాంబరాలు, సౌందర్య కనకాంబరాలు ఏదేదో ఇచ్చారు. ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే కుండీల్లో పెట్టిన గులాబీ చెట్లేమో పువ్వులు పూస్తున్నాయి, భూమిలో ఒకటి పెట్టాను అది అస్సలు ఒక్క పువ్వు కూడా పోయట్లేదండి సరిగ్గా. మీకేమైనా తెలిస్తే చెప్పండి. ఇంక ఇక్కడ వచ్చేసి అలోవెరా చెట్లు, ఇవి పచ్చిమిర్చి అన్నమాట, చిన్నగా ఉన్నాయి. ఈ ఖాళీ దాంట్లో ఏంటంటే కొత్తిమీర చెట్లు అయితే గింజలు అయితే వేసాను అనమాట, ధనియాలు. ఇవి బెండకాయ చెట్లు, వంకాయ చెట్లు అయితే పెట్టాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవి ఇంట్లో పెట్టుకునే చెట్లు అన్నమాట. లోపల పెట్టుకుంటే ఏంటంటే చనిపోయిన ఆకులన్నీ ఊడిపోతున్నాయని బయట పెట్టేశాను. ఇక్కడ పుదీనా ఉంది కదండి, మొన్న నేను కట్ చేసి పెట్టాను కదా, అదేనమాట పుదీనా. జస్ట్ ఊరికే గుచ్చాను, వచ్చింది. ఇంక ఇక్కడేనండి పుదీనా, ఇదే కొత్తిమీర గింజలు తీసుకొచ్చానని చెప్పాను కదా నర్సరీలో, అవన్నిట్లో పెట్టాను కుండీలు అని చెప్పాను కదా, అదనమాట. ఇది మరి ఆల్ మసాలా ఆకు అన్నారు, నేను బిర్యానీ చెట్టు కోసం వెళ్తే అదైతే ఇచ్చారు నాకు. అది స్మెల్ అయితే బాగుందనమాట. లవంగాయలు, యాలకులు, ఇంకా చెక్క వాసన అయితే వస్తుంది ఆ ఆకు. బట్టలు అయితే సాయంత్రం తీస్తున్నానండి. ఇది నా డైలీ రొటీన్ Vlogs. ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.